మనకు తెలిసిన బైబిల్కథలు కేవలం విశ్వాసానికి మాత్రమేనా, లేక వాటికి చరిత్రలో ఆధారాలున్నాయా? ఇప్పటికే చాలా నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి సౌదీ అరేబియాలో. బైబిల్లో చెప్పబడిన ప్రాచీన చరిత్ర నిజంగా జరిగినదని చూపించే కొన్ని ఆధారాలు కనిపించాయి. ఈ వీడియోలో మనం ఆ రహస్యాలను తెలుసుకుందాం. బైబిల్ ప్రకారం మోషే ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించి ఎడారి మీదుగా దేవుని మాటలు వినిపించిన పర్వతం MountSinai వద్దకు తీసుకెళ్లాడు. చాలా కాలం పాటు మనం ఈ పర్వతం ఈజిప్ట్లో ఉందని అనుకున్నాం. కానీ తాజా ఆధారాలు చెబుతున్నాయి ఇది సౌదీ అరేబియాలో ఉండవచ్చు. JabalAlLawz అనే పర్వతం కొంతమందికి అసలైన సీనాయి పర్వతంగా కనిపిస్తుంది. అక్కడి కొండ శిఖరాలు కాలినట్లుగా ఉండటం, ప్రజలు కొన్ని సంవత్సరాలుగా అక్కడకు ప్రవేశించకుండా ఉంచటం అనుమానాలకు తావిస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న రాళ్ళు కొన్ని భయంకరమైన వేడికి గురైనట్లుగా కనిపిస్తున్నాయి. ఇది బైబిల్లో వర్ణించిన దేవుడు మోషేకు కనిపించిన అగ్ని అని కొందరు పరిశోధకులు అంటున్నారు. అలాగే అక్కడ మోషే దైవిక నీళ్లు తీసుకురావటానికి రాయిని కొట్టిన ఘటన జరిగినదని చెప్పబడే పగిలిన రాయి కూడా కనిపించింది. అది రెండు భాగాలుగా విరిగిన భారీ రాతి గుట్ట. ఈ రాయి మధ్యలోకి చూసినప్పుడు నీరు ప్రవహించిన గుర్తులు కనిపిస్తున్నాయని చాలామంది అనుకుంటున్నారు. మరొక ఆసక్తికర విషయం, అక్కడే ఒక బలిపీఠం కనిపించింది. దానిపై బసవాల ఆకారాలు చెక్కబడి ఉన్నాయి. ఇది బైబిల్లో చెప్పినట్లుగా మోషే దేవునితో మాట్లాడుతుండగా ప్రజలు బంగారంతో గోల్డెన్ కాల్ఫ్ తయారు చేసి పూజ చేసిన సంఘటనకు సంబంధించిందని భావిస్తున్నారు. సౌదీ ప్రభుత్వం చాలా ఏళ్లు ఈ ప్రాంతాలను ప్రజలకు దూరంగా ఉంచింది. ఎందుకంటే ఇది బైబిల్ నిజంగా జరిగినదే అనే విషయాన్ని నిరూపించవచ్చు అనే భయం కారణంగా అని అంటారు కొందరు పరిశోధకులు. ఈ ఆధారాలు నిజంగా బైబిల్ కథల్ని సమర్థిస్తాయా? అవే నిజమైతే దేవుడు చేసిన కార్యాలు, శిక్షలు, ఆశీర్వాదాలన్నీ నేటికి వర్తిస్తాయా? ప్రపంచం ఈ నిజాన్ని దాచడానికి ప్రయత్నించడం మనకి ప్రభుత్వాల వల్ల నిజాలు ఎలా దాచబడతాయో చెప్పే ఓ గుణపాఠం. మన విశ్వాసం మానవుడి కల్పితం కాదు, అది చరిత్రకు ఆధారమైనది. ఇంకా చాలా ప్రశ్నలు, ఇంకా అనేక గూఢ విషయాలు. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పగలము: దేవుని వాక్యం జీవితం ఇస్తుంది, దాన్ని మర్చిపోకండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనకు ఇంకా ఆసక్తికరమైన బైబిల్ ఆధారాలపై మాట్లాడడానికి మర్చిపోకండి.